దేవునికి ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలియలే. ఇది ఈ విషయాలను ఈ 3వ అధ్యాయంలో జ్ఞాపకం చేశాడు. జాగ్రత్తగా వినండి. అంటే దావీదు కాలంలో ఆయన చూసిన పరిసర ప్రాంతాల్లో నీతిమంతుడు కనపడలా. అది ప్రైజ్ the lord. నీతిమంతుడు లేడు అనుకోవద్దు. నీతిమంతులు ఉండబట్టే మనం హాయిగా ఉన్నాం. ఇది వాస్తవం. అర్థమవుతుందా? నీతిమంతులను బట్టి జీవము కలిగిన దేవుడు భయంకరమైన ఉగ్రతల నుండి తప్పిస్తున్నాడు. అబ్రహాం అంటాడు కదా, అక్కడ 100 మంది నీతిమంతులు ఉంటే ఆ పట్టణాన్ని కాపాడవా అంటే దాని అర్థం ఏంది? అక్కడ 100 మంది నీతిమంతులు ఉన్నారు కాబట్టి ఆ పట్టణాన్ని నువ్వు కాపాడాల్సిందే అని అర్థమైంది. Praise the lord. నీతిమంతులను బట్టి పట్టణం కాపాడబడింది. నీతిమంతులు ఉన్నారు, అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. దేవునికి స్తోత్రం. లేరు అనుకోవద్దు. దావీదు నివసించిన కాలంలో ఆయన పరిసర ప్రాంతాల్లో నీతిమంతుడు లేరు, జీవము కలిగిన దేవుణ్ణి వెంబడించే వాళ్ళు లేరు. అప్పుడు లేరని అసలే లేరు అనుకోవద్దు. ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. వాళ్ళు నీతిమంతులుగా ఎలా మాట్లాడారంటే నమ్మితే నీతిమంతులయ్యారు, క్రియల ద్వారా నీతిమంతులయ్యారు, విశ్వసించడం ద్వారా నీతిమంతులయ్యారు. దేవునికి స్తోత్రం. ముగింపులోకి వచ్చాను. మరి మనం నీతిమంతులమేనా? మనం నీతిమంతులంగా మార్చబడ్డామా? దేవుడు మనలను కూడా నీతిమంతులుగా మార్చాడు. ఎలా మార్చాడు? యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం, 22, 23వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా ఏమవుతున్నాం? నీతిమంతులమవుతున్నాం. Praise the lord. మీకు ఫైనల్లో జ్ఞాపకం చేస్తున్నాను. అబ్రహాం గారు నమ్మాడు, ఆయన దేవుడు ఆయన నీతిమంతుడిగా ఎంచాడు. ఆయన నమ్మాడు కాబట్టి ఎంచాడు. ఏబేలు ఉన్నాడు, ఆయన బలి అర్పణ శ్రేష్టమైంది తీసుకెళ్ళాడు. ఆయన విశ్వాసాన్ని బట్టి ఆయన నీతిమంతుడు అన్నాడు. రాహాబు ఉంది, ఆమె వేగులు వారిని ధైర్యం చేసి చేర్చుకుంది. ఆమె క్రియలను బట్టి ఆమెనేమన్నాడు? నీతిమంతురాలు అన్నాడు.
దావీదున్నాడు, చాలా భక్తి కలిగిన వాడు, ఆయన క్రియలను బట్టి ఆయన నీతిమంతులు అన్నారు. వీళ్ళందరి జీవితాల్లో శోధనలు వచ్చినాయి, వీళ్ళందరి జీవితాల్లో పరీక్షలు కలిగినాయి. కానీ వాటితో ఏకీభవించలా. వాళ్ళు ప్రభు పక్షంగా నిలబడ్డారు, దేవుని కొరకు జీవించారు, నీతిమంతులుగా వారు స్థిరపడ్డారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, మనం నీతిమంతులంగా ఎలా కాగలుగుతాం? మనలో క్రియలు లేవు, మనలో విశ్వాసం లేదు, మనలో నమ్మకత్వము లేదు. మరి మనం ఎలా నీతిమంతులం కావాలి? అందుకే మనం నీతి లేకుండా చచ్చిపోతాం, ఆ నరకాన్ని ఆ మరణాన్ని తెచ్చుకుంటామని నీతిమంతుడైన ఆ యేసయ్య ఆకాశానికి భూమికి మధ్యలో ఆ గొల్గొతా కొండ మీద వ్రేలాడి మనం చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తముగా, మనం అనుభవించవలసిన శిక్షకు ప్రతిగా ఆయన శిలువ మీద తన్ను తాను అప్పగించుకొని ఆయన అమూల్యమైన రక్తమును క్రయధనముగా ఇచ్చి అందులో ఆ రక్తములో మనలను కడిగి మనలను నీతిమంతులు చేశాడు. అర్థమైందా మీకు? Praise the lord. మనం నీతిమంతులు కాలేం, మనలో ఆ విశ్వాసం లేదు, మనలో ఆ క్రియలు లేవు. మనం అబ్రహాము నమ్మినట్టు నమ్మం, మనం నీతిమంతులం కాలేం. కానీ నీతిమంతులుగా చేసుకోవటానికి మనందరి కొరకు మన ప్రభువైన యేసయ్య ఒక్కసారే ఆ శిలువ యాగములో తన్ను తాను సమర్పించుకొని ఆయన ఉచితమైన కృపలో ఆయన రక్తంలో మనలను కడిగి నీతిమంతులుగా మార్చాడు. దేవుని స్తోత్రం. దేవుడిచ్చిన నీతిని కాపాడుకోండి. నీతి అనే మైమరపు ధరించుకోమంటాడు, నీతి వస్త్రాలు ధరించుకోమంటాడు. నీతిని కాపాడుకోవాలి. నీతిని కాపాడుకున్నప్పుడు నీకోసం దేవుడు నీతి కిరీటాన్ని సిద్ధపరుస్తాడు. కనుక నీతిని పోగొట్టుకోవద్దు. బిలాము పోగొట్టుకొని అయ్యో నీతిమంతుల మరణం వంటి మరణం నాకు లభించునుగాక అని ఏడ్చితే ప్రయోజనం కలగల. నీతిని పోగొట్టుకున్నాడు లోతు. ఒకప్పుడు నీతిమంతుడే, సొదొమ గొమొర్రాలో పాపం చూసి తట్టుకోలేక నీతిమంతుడు మనసు నొచ్చుకుందంట. కానీ త్రాగుబోతాయి నీతిమంతుడు ఆ నీతిని కోల్పోయి ఆ అక్రమ సంతానానికి వారసుడయ్యాడు, కారకుడయ్యాడు. కనుక జ్ఞాపకం చేస్తున్నా, దేవుడు అమూల్యమైన రక్తము చేత నిన్ను నీతిమంతుడిగా చేశాడు. నువ్వు విలువ పెట్టి కొన్నబడవాడివి. నీ నీతిని కాపాడుకోవద్దు, నీతిని కలిగి ఉండాలి. నీతిగా జీవించి ఆ రాజ్యంలో నీవు చేరాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కండ్లు మూసింది. దయచేసి అందరం ఒకసారి లేచి నిలబడదాం.
ఒక్కసారి అందరూ లేచి ఆయన వైపు చూడండి. మనం నీతిమంతులం కాము, మనం నీతిమంతులం కాము. మనలో మన పితరులు చూపించిన ఆ శ్రేష్టమైన లక్షణాలు లేవు, శ్రేష్టమైన లక్షణాలు లేవు. ఆ ప్రార్థన లేదు, ఆ విశ్వాసం లేదు, ఆ క్రియలు లేవు. మనం ఎలా నీతిమంతులంగా మారుతాం? నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు కొంచెమైనా స్వస్థత లేని వారము, కొంచెమైనా స్వస్థత లేని వారము, అపవిత్రతో నిండిపోయి ఉన్నవారం. మన నోటి వెంట చెడ్డ మాటలు, బూతు మాటలు, సరసోక్తులు, కళ్ళతో చూడరాని చూస్తున్నాం, చెవులతో వినరాని వింటున్నాం, నోటితో మాట్లాడకూడని వాటిని మాట్లాడుతున్నాం. మరి మనం నీతిమంతులంగా ఆయన సన్నిధిలోకి వచ్చి నిలబడే అర్హత మనకుందా? అట్టి అర్హత మనకుందా? కానీ జీవము కలిగిన దేవుడు నువ్వు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు నరకానికి ప్రాప్తుడు కావటం ఆయనకి ఇష్టం లేదు. నిన్ను నీతిమంతుడుగా చేయటానికి క్రీస్తు యేసు రక్తము ద్వారా నిన్ను విమోచించి నిన్ను ఉచితముగా ఆయన కృపలో నిన్ను నీతిమంతుడిగా చేశాడు. జ్ఞాపకం చేసుకో. నీతిమంతులు కలిగే ఆశీర్వాదాలు ఏమిటో మనం ధ్యానం చేసుకున్నాం. ఆ నీతిని నువ్వు కాపాడుకోగలిగితే నీకు నీ పిల్లలకి ఆశీర్వాదం. లోతు కాపాడుకోలేకపోయాడు, తన పిల్లలు తను శాపగ్రస్తులయ్యారు, శాపగ్రస్తులయ్యారు. ఈరోజు ప్రార్థన చేయి, నువ్వు కూడా ప్రార్థన చేయి. నీతిగా ఉండాలని, నీతిని కాపాడుకోవాలని, నీతి కలిగి జీవించాలని, అబ్రహాము పొందుకున్న నీతిని మన జీవితంలో కూడా సొంతం చేసుకోవాలని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. పరమ తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ శ్రేష్టమైన పునరుద్ధాన ఆదివారమున అయ్యా మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అబ్రహాము నమ్మెను కనుక ఆయనను అతనిని నీతిమంతుడుగా ఎంచుకున్నావయ్యా, ఎంచుకున్నావు, ఎంచుకున్నావు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నమ్మాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్మాడు. మా జీవితాల్లో కూడా అట్టి నమ్మకం దయచేయండి, అట్టి పరిపూర్ణమైన విశ్వాసాన్ని దయచేయండి ప్రభా. మేము కూడా నీతిమంతుల జాబితాలో ఉండటానికి అవకాశం ఇవ్వయ్యా.
నీతిమంతులంగా ఉండాలనే యేసు మీ రక్తంలో కడగబడ్డాం, మమ్మల్ని మేము అప్పగించుకున్నాం. కానీ దైనందిన జీవితంలో శోధనలు వచ్చినప్పుడు ఎదిరించలేక, పోరాడలేక వాటికి లోబడిపోతున్నారయ్యా, ఏకీభవిస్తున్నారు, నీతిని కోల్పోతున్నారు. బిలాములాగా, లోతులాగా నీతిని కోల్పోతున్నారు స్వామి. నీతిమంతుడా, ఈరోజు నీ శరీరాన్ని భుజించటానికి వచ్చారు, నీ రక్తాన్ని సేవించటానికి వచ్చారు. నీ బిడ్డల దినచర్యల్లో అయా ఇక నుంచైనా నీతి విలువను గుర్తించిన నీ బిడ్డలు నీతి కలిగి జీవించటానికి అవకాశం దయచేయమని యేసయ్యా, బలలో చేతులు ఉంచుతున్న ప్రతి ఒక్కరిని మీరు కడగండి నాయనా, పవిత్రపరచయ్యా, పరిశుద్ధపరచయ్యా, అయా నీతివంతమైన స్థితిని దయచేయమని వేడుకుంటూ బలమైన నీ చేతులకే అప్పగిస్తూ యేసు పవిత్రమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదినాహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మల్ని శోధనలోకి తేకుండా దుష్టుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.